హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పచ్చి మామిడికాయతో రోటి కారం ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
ముందుగా ఒక పచ్చి మామిడికాయని తీసుకొని పది నిమిషాలు వాటర్లో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. వాటర్లో వేసి ఉంచడం వల్ల పైన ఉన్న జిగురు ఈజీగా పోతుంది. ఈ పచ్చడికి మనం మామిడికాయ తొక్కును తీయమండి, అందుకే మామిడికాయని ఒకటికి రెండు సార్లు వాటర్తో బాగా కడుక్కోవాలి. ఇప్పుడు మామిడికాయని ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఈ పచ్చడికి ఆవు పొడి, జీలకర్ర, మెంతుల పొడి కావాలి. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో హాఫ్ స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని రోట్లో వేసి మెత్తగా పొడి చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే రోట్లో పావు స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచుకోవాలి. దీనిలోనే పచ్చి మామిడికాయ ముక్కలు కూడా వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మామిడికాయ ముక్కలు కొంచెం పండినట్లు కనిపిస్తున్నాయి కదా, మాకు ఇక్కడ మరీ అంత పచ్చి మామిడికాయ అయితే దొరకదండి. కాయ మాత్రం చాలా పుల్లగా ఉంది. మామిడికాయ ముక్కల్ని మరీ మెత్తగా దంచుకోకండి. ఈ పచ్చడికి ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తాలింపు కోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ, పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. తాలింపు వేగాక స్టవ్ ఆఫ్ చేసి అందులో మనం రోట్లో నూరుకున్న మామిడికాయ కారం వేసి బాగా మిక్స్ చేసుకుంటే నోరూరించే పచ్చి మామిడికాయ రోటి కారం రెడీ. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఈ పచ్చడి చాలా బాగుంటుంది.